హాయ్ ఫ్రెండ్స్, అప్పాల పండుగ వచ్చేసింది. అప్పాల పండుగ వస్తే అప్పాలు చేయడంతో అందరు బిజీ బిజీగా ఎలా చేయాలి ఏంటి అని సందడి సందడిగా ఉంటుంది కదా. అయితే అప్పాలలో ఇదొక రకం సకినాలు. సకినాలు ఎలా చేయాలో వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం, చేద్దాం. నాన బియ్యం నానబెట్టుకొని పిండి పట్టించుకురావాలి. పిండి పట్టించిన తర్వాత దాంట్లోకి నువ్వులు, ఓమా, సాల్ట్ ఇవి వేసి మంచిగా కలపాలి. అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఇది నేను ఓమా వేస్తున్నాను. ఓమా కూడా మంచిగా నువ్వులు దాంట్లోకి సరిపడా, మనకి ఎక్కువ మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మంచిగా వాటి ఆ పిండి ఎంత ఉంటుందో ఆ పిండికి సరిపడా నువ్వులు, సాల్ట్, అలాగే ఓమా కూడా. ఓమా వేసుకుంటే కూడా కొందరికి ఫ్లేవర్ ఇష్టం ఉంటుంది కదా, అందుకోసమని ఓమా కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ చేయాలి. లేకపోతే మంచిగా మిక్స్ చేయకపోతే ఏంటంటే కలప పిండి మంచిగా కలుపుకోకపోతే ఒక్కొక్క చోట ఉంటుంది, ఒక్కొక్క చోట ఉండదు. అందుకోసమని నువ్వులైనా ఇప్పుడు అందులో కలిపిన పదార్థాలు ఏవైనా అంతటా మంచిగా వచ్చేలాగా కలుపుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేద్దాం ఇప్పుడు. ఇక ఆ వాటర్ కూడా దానికి సరిపడా కలుపుకోవాలి. మరీ తక్కువైనా బా ఎక్కువైనా అంత బాగుండదు. ఎక్కువైనాయి అనుకోండి లూజ్ అయిపోతుంది, మనకు పిండి చేయితో చేయడానికి అంత వీలుగా ఉండదు. సో అందుకని సరిపడా వాటర్ వేసుకొని కలుపుతూ వాటర్ యాడ్ చేసుకోండి. ఒకటేసారి పోసినా కూడా ఒక్కొక్కసారి ఎంత పడుతుంది ఎంత పడ సరిపోతుందో సరిపోదో తెలియక పిండి లూజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అది కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని మళ్ళీ కాసేపు అట్లా ఉంచి ఒక పొడి బట్టలు ఆరబెట్టి వేస్తే ఆ వాటర్ అంతా ఇంకినాక కొంచెం పొడి అయిన తర్వాత వాటర్ ఇట్లా వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. అదంతా శ్రమ ఉండొద్దు అనుకుంటే సరిపడా వాటర్ కలుపుతూ వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే లూజ్ కాకుండా ఉంటుంది, మనకు చేయడానికి కూడా కా వీలుగా ఉంటుంది అనమాట. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఒకటేసారి ఎక్కువ పోయకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, మధ్యలో మధ్యలో కాస్త లిరిక్స్ కూడా యాడ్ అయినాయి, కొంచెం బోరు కొట్టకుండా. ఏంటి ఎంతసేపు ఆ పిండి కలపడానికి అని కొందరికి అనిపిస్తుంది. కాకపోతే కలుపుకోవడం అనేది మంచిగా మనకు అప్పాలు చేసుకోవడానికి వీలుగా ఉండాలి కదా, అందుకోసమనే అట్లా కలపడానికి కొంచెం టైం కేటాయించినాం. లేకపోతే పిండి మొత్తం ఖరాబ్ అయిపోయి ఒక్కొక్కసారి చేయడానికి కూడా అరే ఇట్లా అయిపోయిందనే ఒక గుర్తుండిపోయే సన్నివేశాలు కూడా అవుతాయి. అందుకోసమని సరిపడిన వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా ఇట్లా లూజ్ కంసిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకున్నా కూడా మనకు టైం వేస్ట్ అవుతుంది. అట్లానే అది చేయడం ఎలా అని ఒక టెన్షన్ కూడా మనలో క్రియేట్ అయిపోతుంది ఒక్కొక్కసారి, అది మీకు కూడా తెలుసు. సో అందుకని కొంచెం గట్టిగా ఉంటే వాటర్ వేసుకొని మనం మంచిగా కలుపుకోవడానికి వీలు ఉంటుంది. కానీ లూజ్ మాత్రం బాగా పిండిని మాత్రం బాగా లూజ్ చేయకండి, సరిపడా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా ఉందో చేసుకోవడానికి వీలుగా అప్పాలు. మన చేతికి ఇట్లా పట్టుకుంటే పట్టుకోనికి వీలుగా ఉండాలి. జా మరీ జారిపోయి దోశ పిండిలాగా దోశ బ్యాటర్ లాగా కాకుండా అయ్యో ఈ మాదిరిలా మన చేతిలో ఉండాలి. మనం తింపుతూ ఉంటే చేతిని ఇట్లా వేళ్ళని ఆడిస్తూ ఉంటే ఇట్లా చేయాలన్నమాట, అప్పలు వచ్చే విధంగా ఉండాలి.
ఉప్పు వేసినావా?
ఫస్ట్ మనకు కొంచెం పిండి చేయడానికి ఇట్లా తడబడినా కూడా మనం చేస్తూ ఉంటే పిండి మంచిగా నాని మెత్తటిగా మెత్తగా అయిపోతుంది.
సాల్ట్ సాల్ట్ కుసం కాలే కానీ
మంచి ఇట్లా చేయడానికి మస్తు బాగా అనిపిస్తుంది అన్నట్టు అట్లుంటుంది పిండి.
అయితే కొంచెం కూడా పడుతుంది. ఇంకా కొంచెం కొద్దిగా పడుతుంది.
చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. కొంచెము ఓపిక ఉండాలండి ఆ పిండి కలుపుకోవడానికి చేయడానికి కూడా. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం పిండిని. ఇట్లా అందరూ మీకు అందరికీ తెలుసు కదా, ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేస్తాం కదా, స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా చూడండి చేతి వేళ్ళు ఇట్లా మనకు ఎంత మంచిగా వేయడానికి వస్తుందో అప్పాలు చూడండి. చేయరని వాళ్ళు కూడా ఒక్కొక్కసారి అట్లా ట్రై చేయండి. చేతులు వేళ్ళే బాగా మనకి కదపాలి.
ఆ గౌరమ్మ అంటారు దాన్ని. ఫస్ట్ అట్లా స్టార్ట్ చేస్తారు గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమతో. అది అందరికీ సెంటిమెంట్ లాగా ఉంటుంది. ఇప్పుడు అది మీకు కొంచెం అట్లా అనిపించినా కూడా అందరి ఇళ్ళల్లో అప్పాలు స్టార్ట్ చేస్తే ఫస్ట్ గౌరమ్మను స్టార్ట్ చేస్తారు. గౌరమ్మను స్టార్ట్ చేసి అప్పాలు వేయడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇట్లా దగ్గర దగ్గర రావాలి. వెడల్పు వ్యవస్థ కూడా మనకు అప్ప ఆరిన తర్వాత తీయడానికి తీస్తూ ఉంటే విరిగిపోవడానికి ఛాన్సులు బాగుంటాయి. సో అందుకని కొంచెం మనం వేసే అప్పుడే ఆ వరుసలు అప్ప వరుసలు ఇట్లా మనం వేస్తూ ఉంటే వరుసలు వస్తుంది కదా, ఆ వరుసలు దగ్గర దగ్గరగా రావాలి. కొందరు బాగా సన్నం వేస్తారు, కొందరు యావ ఇట్లా యావరేజ్లో ఇట్లా ఉండడానికి తీ తీయడానికి బాగుండాలి, వేయడానికైనా బాగుండాలి. అట్లా చూడండి, డిస్టెన్స్ బాగా లేకుండా వరుసలు దగ్గర దగ్గరగా వేస్తే బాగుంటుంది, విరిగిపోవడకుండా మంచిగా నీట్గా వస్తాయి అన్నట్టు. మీకు కూడా నచ్చింది కదా, నచ్చిందని అనుకుంటాను. నేను ఇంకొకటి ఇగో ఇది దీంతో కూడా మనం ఇది మురుకుల పావండి. ఆ మురుకుల పావుతోని చేస్తే కూడా ఎట్లా వస్తుందో ఒకసారి ట్రై చేద్దాం. కొందరు ఒక్కరున్న వాళ్ళు అయితే చేసుకోవడానికి ఇబ్బంది పడతారు కదా, మరి ఎట్లుంటుంది ఏంటి అని. ఇదే ఒక సీక్రెట్, ఎట్లుంటుంది చేయొచ్చా చేయరాదా అని ట్రై చేసిన. చేస్తే మనం మురుకులేమో తడిపిండి కాకుండా పొడిపిండి చేస్తాం కదా. ఇక చూడండి, ఆరినాయి అప్పలు. ఆరిన తర్వాత ఇలా తీస్తున్నాం. మురుకుల పావుతోని కూడా చేద్దామని చూస్తే వాటర్ వాటర్ అంతా నానిన పిండి కదా, మనం వాటర్ బాగా యాడ్ చేస్తాం కాబట్టి ఏమైందంటే ఆ వాటర్ అంతా ప్రెస్ అయ్యే వరకు పైనకు వచ్చేసింది. కొంత బెటర్ అనిపించింది కానీ కొంత మాత్రం మనం చేయితో వేసుకుంటేనే ఇంకా బెటర్ అని అనిపించింది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు అది ఎట్లా ఎక్స్పీరియన్స్ అయిందో ఒకసారి చెప్పండి. నాకైతే కొంచెం చేయితోనే బెటర్ అనిపించింది. పూసపావుతోని చేస్తూ ఉంటే ఒకవేళ చెప్పలేమేమో అని అనిపించింది. పొడిపిండితోని కూడా మనం అప్పుడప్పుడు ఇట్లా చక్రాల్లాగా వేసుకొని చేసుకుంటాం కదా, ఆ టైప్లో వస్తాయేమో అని అనుకున్నాను. కానీ కాస్త ఇబ్బంది అనిపించింది. నేను ఇట్లా కొంచెం డిఫరెంట్గా సరాతం ఉంటుంది కదా దాంతో తీయడం చేశాను. ఎట్లా వస్తుంది, విరిగిపోకుండా ఉంటుందా, మంచిగా వస్తుందా అని. కానీ కంఫర్ట్ అనిపించింది దాన్ని యూజ్ చేసుకుంటే.
ప్లేట్స్తో తీస్తాం కదా మనం లిడ్ అంటే మూతలతోని. అయితే నేను ఏమో సరాతంతో కొంచెం ఒకసారి చూద్దామని చేసిన. ఇగో కాల్చిన తర్వాత ఇట్లా వచ్చిందండి. బాగా మాడిపోలేదు, మంచి నీట్గా అనిపించినాయి. అట్లా తొందరగా బాగా అనిపించింది. ఇగో ఇట్లా ఉన్నాయండి కాల్చిన తర్వాత అప్పాలు చేసి కాల్చిన తర్వాత. పుల్ల పుల్ల ఉన్నాయి అని ఒక మాట యూజ్ చేస్తారు కదా, ఇట్లా అనగానే విరగగానే విరిగినాయి అని. ఇది గౌరమ్మ. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, లాస్ట్లో చెప్తాను కదా, ఓ నువ్వులు, ఓమ నువ్వులు, వాటర్ సరిపడా.